Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. మకర రాశి జాతకులు మే మాసంలో 17వ తేదీ అనగా మనకి శనివారం తిథి అండి. ఈ రోజున ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా సంభ్రమాశ్చర్యాలకు లోను అవుతారు. ఏం జరుగుతుందో మీకు తెలుసా? మకర రాశి జాతకులు వీరి యొక్క జీవితంలో ఈ రోజున గోచర రీత్యా ఇలాగే జరగబోతుంది. అయితే కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, ఏం జరగబోతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయొద్దు, దయచేసి పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. వీరి వ్యక్తిత్వాన్ని చూస్తే వీరికి ఎదురవ్వబోతున్న శుభవార్తలను తప్పక మనం తెలుసుకోవాలి. ఎందుకంటే వీరి యొక్క వ్యక్తిత్వం రీత్యానే ఈ యొక్క శుభవార్తలు అనేవి ముడిపడి ఉన్నాయని చెప్పక తప్పదు. వీరికి ఈ రోజు చాలా బాగుంటుంది. ఆదాయ పరంగా కూడాను బాగుంటుందని చెప్పుకోవచ్చు. మరింత ఆదాయ మార్గాలు కనుగొనేందుకు మీరు చేసిన అన్వేషణ తప్పక ఫలిస్తుందని చెప్పక తప్పదు. అయితే ఈ రాశి జాతకులు ఎంతో ప్రత్యేకమైన స్థానాన్ని అందరి ఎదుట సంపాదించుకుంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ రాశి జాతకుల యొక్క కోప ప్రభావం చాలా వరకు పరమశివుని యొక్క ప్రళయ కోపంగా చెప్పుకోదగినది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా కారణం ఏమిటంటే ముఖ్యంగా వీరి యొక్క ప్రవర్తన విషయంలో చాలా వరకు కూడాను సలక్షణాలు కలిగి ఉన్న కొన్ని అవలక్షణాలు ఉన్నాయి. ఎదుటి వారిని నమ్మి మోసపోవడానికి ఇవే మూల కారణము. ఇవే మీ బలహీనతలు, ఎవ్వరికీ చెప్పుకోకూడనివి, కానీ అందరికీ చెప్తూ ఉంటారు. అందరికీ అంటే కాసేపు కూర్చొని పక్కన ప్రశాంతంగా మాట్లాడితే చాలండి, అన్నీ పూసగుచ్చినట్లు చెప్పేస్తారు. అయితే సమస్యలు సొంతంగా పరిష్కరించుకోవడంలో కూడా మంచి నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క సమస్య అంటే ఏ సమస్య వచ్చినా కూడా వాళ్లకు వాళ్లే సొల్యూషన్ అనేది తెలుసుకుంటూ ఉంటారు. ఆ సొల్యూషన్ వరకు వాళ్ళు లేని సమస్యలను ఉన్న సమస్యలుగా అస్సలు ఊహించుకోరు. అంటే సమస్య పెద్దగా ఉన్నా చిన్నగా ఉన్నా భూతద్దంలో పెట్టి చూడరు. సమస్య చిన్నది, పరిష్కారం ఎక్కడో దాగి ఉంటుంది అని అన్వేషిస్తారు తప్పితే లేనిపోని సమస్యల గురించి ఊహించుకోరు. ముఖ్యంగా ఈ రాశి జాతకుల స్వభావ రీత్యా చాలా ధైర్యంగా ఉంటారని చెప్పొచ్చు. అత్యంత ధైర్యవంతులు అయిన రాశుల్లో ఈ రాశి జాతకులని మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి. ప్రతి ఒక్కరికి కూడా వీరి మీద బాగా ఒక గురి ఉంటుంది, నమ్మకం ఉంటుంది. వీరిని మార్గదర్శకత్వంగా తీసుకుని ఎంతో మంది ఎన్నో పనులు చేస్తారు. ఆ పనుల్లో వీరి సహాయ సహకారాలు కూడా ఉంటాయి. వీరి జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరి మీద ఆధారపడరని చెప్పొచ్చు. ఈ రాశి వారు ఏదైనా సొంతంగా చేసుకుని ప్రతిభా పాటవాలు కలిగి ఉంటారు. వీరికి వీరుగానే సొంతంగా పైకి ఎదుగుతారు. అంటే సొంత కాళ్ల మీద నిలబడేటటువంటి తంతు వీరిదిగా చెప్పొచ్చు. ఎవరి మీద కూడా ఆధారపడడం వీరికి ఇష్టం ఉండదు. ఒకవేళ ఎవరైనా ఒక చిన్న మాట అంటారేమో, లేదా నా కష్టం వృధా అయిపోతుందేమో అని ఒక గిలి ఎక్కువగా ఉంటుంది. ఈజీగా వీరి యొక్క లైఫ్ని లీడ్ చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళకి వాళ్ళుగా లైఫ్ని వాళ్లే లీడ్ చేయడానికి ఇష్టపడతారు. ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగానే చేస్తారు. వీరి ఏది చెప్పకూడదు అనే విషయాన్ని కొన్నిసార్లు తెలుసుకోలేక ఇబ్బందుల్లో చిక్కుకుపోతూ ఉంటారండి. ఏ సమయంలో ఏ మాట మాట్లాడకూడదో అదే సమయంలో అదే మాట్లాడేస్తూ ఉంటారు. ఆ విషయం గురించే ప్రస్తావిస్తూ ఉంటారు. అలా చేసి వీరు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరి చుట్టూ ఉన్న వారికి కూడా అనవసరమైన ఇబ్బందులు తెచ్చేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీరు నాయకత్వ లక్షణాలు ఎక్కువగా కూడా కలిగి ఉంటారు. క్రమశిక్షణకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఆరోగ్యానికి, సమయపాలనకు ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఎప్పుడూ కూడా వారి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండు కూడా సమానంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వీరి జీవితాన్ని ఎప్పుడూ కూడా చాలా పై స్థాయిలో చూస్తూ ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా వాటి నుంచి వెంటనే రిలీఫ్ని పొందుకుంటూ ఉంటారు. ఇబ్బందులు అధిగమించడానికి కావాల్సిన శక్తి సామర్థ్యాలు వీరికి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చును. 1-2 వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకోవడానికి కూడా మార్గం ఈ రోజు దొరుకుతుంది. ఆర్థిక సమస్యలు, దాంపత్య సమస్యలు ఉన్నవారికి కూడా ఈ సమయంలో పరిష్కారం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఈ రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి గోచరిస్తుంది. మానవత్వము, మంచితనంపై ఎనలేని అభిమానం కూడా ఉంటుంది. అప్పుడే పరిచయమైన వ్యక్తులను కూడా ఇట్టే నమ్మేస్తుంటారు. ఎప్పుడు కూడా ఎదురుగా జాలిపడే దృశ్యం కనిపించిందంటే చాలు, వీళ్ళు వీరి యొక్క కష్టాలు కూడా మర్చిపోతారు. కష్టాల ఊబిలో ఉన్నవారిని, ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటారు. అందుకోసం వాళ్ళు బాధ్యతలను కూడాను వీళ్ల భుజాల మీద వేసుకుని సాయం చేస్తూ ఉంటారు. ఇదే అదునుగా చేసుకుని కొంతమంది వ్యక్తులు అయితే మాత్రం ఈ రాశి వారిని చాలా తేలికగా మోసం చేస్తూ ఉంటారు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అందరికైనా తెలివైన వారు అని గట్టిగా నమ్ముతారు.
తోటి వాళ్లతో కూడా వాళ్లే మేము పై చేతిలో ఉన్నాము అన్నట్లుగా అనిపించే విధంగా మాట్లాడేలా చేస్తారు. ఎవరి మాట వినరు. ఎంత ఉన్నత స్థితి సాధించినా కూడా ఇంకా మరింత పూర్వగతి సాధించాలి అనే తపన ఎక్కువ ఉంటుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు తెచ్చుకుంటారు. ఇక ఈ రాశి జాతకులను నమ్మినట్లయితే ఈ యొక్క విషయాలు కొన్ని విషయాలు నమ్ముతారు కదండి. ఇతరులు వాటిని నమ్మకపోయినా పెద్దగా పట్టించుకోరు. వీళ్ళు అనుకున్నదే సాధించడానికి ముందు ఉంటూ ఉంటారనమాట. వీరి యొక్క అంచనాలు 90% నిజమవుతాయని చెప్పుకోవచ్చు. ఎదుటి వారి మీద వీరికి అంత నమ్మకం ఉండదు. అయితే ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతూ ఉంటారు. ఎవరినైనా ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది బాగా తెలుసు. ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలుసు. డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము ఇలాంటి విషయాలు ఈ రాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవి కావు. కానీ ఆకాంక్ష అన్న, కీర్తి అన్న, దాహమన్న వీరికి చాలా ఇష్టము. అయితే ఈ రోజున యోగం అనేది చాలా బాగా కనిపిస్తుంది. అయితే ఆదాయం, ఖర్చు కూడాను రెండు విడివిడిగా ఉన్నా మీకు చాలా వరకు ఒకలాగానే కనిపిస్తాయి. ఆదాయం వచ్చినా ఖర్చు అధికంగా ఉంటుంది. అయితే ఖర్చు విషయంలో అప్రమత్తంగా ఉండండి. వీళ్ళకి ఈ యొక్క రోజున జీవిత భాగస్వామి వల్ల జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారండి. మీ యొక్క జాతక చక్రంలో ఈ మార్పు జరగబోతుందని చెప్పక తప్పదు. ఎంతో గొప్ప అదృష్టాన్ని వారి వల్ల చూడబోతున్నారు. జాక్ పాట్ అనేది తగలబోతుంది. ఇదంతా జరగడానికి మూల కారణం మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అదృష్టమని చెప్పుకోవచ్చు. ఆ స్త్రీ వలనే ఇదంతా జరగబోతుందని చెప్పక తప్పదు. ఖచ్చితంగా మీ యొక్క పార్ట్నర్ ద్వారా వెతకపోయిన తీగ కాలికి తగిలినట్లుగా పట్టిన దరిద్రమంతా ఇట్టే పోతుంది. ఇది కొంత ఆశ్చర్యాన్ని కూడా కలగజేస్తుంది. జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ధనం కూడా కలిసి రావడానికి, అంటే ఆస్తి కలిసి రావడానికి కూడా అనేక విధాలుగా సూచనలు కనిపిస్తున్నాయి. అన్ని రకాలుగా వారి వల్ల వీరి కల ఈ రోజు ఫలించబోతుంది. ఇబ్బందులతో పాటుగా ఆనందము, శాంతి కూడా ఉంటాయి. రెండింటికి సిద్ధపడండి. ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు త్వరగా సానుకూలంగా అయితే మారబోతున్నాయి. పరిష్కారమైన సమస్యలు కూడా ఈ రోజున కాస్త ఎక్కువగా ఇబ్బంది పెట్టవచ్చు. అంటే మీ ఆలోచన విధానం ఇందుకు కారణమని చెప్పొచ్చు. నిరుద్యోగ సమస్య వదిలిపోతుంది. ఉద్యోగంలో స్థిరత్వం లభిస్తుంది. వృత్తి వ్యాపారం కూడా చకచకా అభివృద్ధి చెందడం ప్రారంభిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల నిపుణులకు డిమాండ్ పెరుగుతుంది. తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలుంటాయి. శుభవార్తలు వినడం జరుగుతుంది. కొన్ని ఊహించని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిపాటి ప్రయత్నంతోనే పెళ్లి సంబంధాలు కూడా ఓకే అవుతాయి.
విదేశీ సంబంధాలకు ఎవరైనా ప్రయత్నిస్తుంటే వారికి కూడా ఈ సమయం అనుకూలము. ఇకపోతే ఈ రాశి వారికి ఆర్థికంగా కూడా ఎలాంటి లోటు అస్సలు ఉండదు. లక్ష్మీదేవి కనక వర్షాన్ని కురిపించబోతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడనంత డబ్బు చూస్తారు. ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది. లేదంటే కష్టాల ఊబిలో పడిపోతూ ఉంటారు. ఈ ధనం గురించి ఎవ్వరికీ చెప్పొద్దు. ముఖ్యంగా మీ జీవితంలో ఇద్దరు మగ మనుషుల వలన ఇలా జరగబోతుంది. మీకు ధనం రెట్టింపు అయ్యే ఒక సూచన ఇవ్వచ్చు. బెట్టింగ్ యాప్స్ కావచ్చు, లేకపోతే లోన్ యాప్స్ ద్వారా ధనాన్ని తీసుకుని మీరు కోరుకున్నది చెయ్యమంటూ ఉచిత సలహాలు ఇవ్వచ్చు. ఆ ఉచిత సలహాలు మీకు చాలా వరకు కూడాను మీ ధనాన్ని పోగొట్టుకుని రోడ్డు మీదకు వచ్చేలా చేస్తాయి. ఇలా అనుకుని ఖర్చులు పెట్టుకోవద్దు. డబ్బు పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకు ఏ లోటు లేకుండా చూస్తుంది. వివిధ రకాలైన సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి లక్ష్మీదేవి ఎల్లప్పుడూ తోడు ఉంటుంది. జీవిత భాగస్వామి తరపు నుంచి డబ్బులు వచ్చినా రాకపోయినా వారి తరపు నుంచి మీకు కన్నీరు మాత్రం ఎప్పుడూ రాదండి. వారికి మీరంటే చాలా ఇష్టం. వారి యొక్క మనసు చాలా వరకు కూడా మీ మీద ప్రేమతో నిండిపోయి ఉంది. ఇన్నాళ్ళు వారి గురించి మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఇక నుంచి అయినా పట్టించుకోండి. ఇంటి ఇల్లాలు లక్ష్మీదేవి స్వరూపం. ఇంటి ఇల్లాలు కంట కన్నీరు పెడితే అది మీకు ఏ మాత్రము కూడాను ఉపయుక్తంగా ఉండదు. మీకు జాతకరీత్యా ఉన్న అడ్డంకులు తొలగించడానికి ఈ రోజున మీ యొక్క జీవిత సహకారి ఈ రోజున ఆ అడ్డంకులు తొలగిస్తుంది. అయితే ఇప్పుడు చెప్పే ఈ జ్యోతిష పరిహారాన్ని శ్రద్ధగా ఆలకించి పాటించండి. సోమవారం నాడు శివారాధన, శివాభిషేకం చేసుకుంటూ ఉండడం వల్ల మంచి జరుగుతుంది. అయితే సోమవారం నాడు అభిషేకం చేసుకుంటూ ఉండండి. అయితే నిత్యము కూడా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠిస్తూనే ఉండండి. ఎంతో మేలు కలుగుతుంది. తలపెట్టే పనుల్లో మీకు విజయాలు కలుగుతాయి. ఈ రోజున ఎలాంటి ఆటంకాలు రాకుండా పరమశివుడే మిమ్మల్ని కాపాడతాడు. బుధ గురువారాలు ఎలాంటి పనులు కూడా తలపెట్టకపోవడం మీకు మంచిది. మీ జీవితంలో ముందుకైతే వెళ్తూ ఉంటారన్నమాట. అలాగే ఆ పనులు తలపెట్టకపోతే ఇంకా జీవితంలో ధైర్యం వస్తుంది. అయితే ఈ రాశి జాతకులు ఏది చేద్దామనుకున్నా మనసులో పరమశివుణ్ణి తలచుకుని ముందుకు సాగండి. అంతా మంచి జరుగుతుంది.